నమస్తే, welcome to T V triple nine news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వీఆర్పురం మండలంలోని గ్రామాలు గత ఐదు రోజులుగా గోదావరి వరదల్లో జల దిగ్బంధంలో ఉన్న ముంపు బాధితులను ప్రభుత్వం గాని అధికారులు గాని పట్టించుకోలేదని, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రెండు వేల రూపాయల కూరగాయల బియ్యం, కందిపప్పు, నిత్యావసర వస్తువులు ఇచ్చారని, కానీ ఈ ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోవటం లేదని మోకాల లోతు నీళ్లలో దిగి నినాదాలు చేస్తున్న రామవరం గ్రామస్తులు, మహిళలు.
ఉన్నారా చచ్చారని ఒక్క అధికారైన వత్తండా ఇక్కడికి ఎవరూ రావట్లేదు. మరి ఎందుకు రాకపోకళ్ళన్నీ బంద్ అయినాయి? మేము ఎట్ట పోవాలి? ఏదన్నా వస్తే ఒక బోటు లేదు, ఏమీ లేదు. ఎందుకు వచ్చిన ప్రభుత్వం ఇది? ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఉండంగా ఎన్ని జరిగాయి, ఎంత బాగా వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఒక్కళ్ళన్న వస్తున్నారా చేస్తున్నారా? మేము ఉన్నమా లేమా అని కూడా మమ్మల్ని గుర్తిస్తలేదు ఒక్క అధికారి కూడా. ఏం చేస్తున్నారు? ఇంతవరకు అజాలేరు పజాలేరు, ఒక కూరగాయ లేదు, ఏమీ లేదు. వీటికి ఐదు రోజులు అయింది కానీ ఎవరన్నా వస్తున్నారా?
ఒకళ్ళ తర్వాత ఒకరు మాట్లాడండి.
ఎవ్వరు రాటలేదు, ఎవ్వరు కూడా ఏం చెప్పట్లేదు. ఉన్నారు లేరు అని కూడా ఈ ఊరే కనపట్టలేదు, ఈ ఊరు లేదా అని. ఈ ప్రభుత్వం మారిన కాడి నుంచి ఏమవుతున్నారు ఈ జనం అంతా? ప్రభుత్వం గత ప్రభుత్వం ఉండంగా ఎట్టొచ్చాయి కూరగాయలు, బియ్యం అన్నీ. ఒక్కళ్ళు కూడా రాకపోకళ్ళు లేక అన్నం లేక ఎంత హింస పడుతున్నారు జనం. ఒక్కళ్ళు కూడా రాలేదు ఇప్పటి వరకు. ఉన్నారా లేరా అని కూడా మేము గుర్తులేము అనుకుంటా ఈ ఊళ్ళోని. అధికారులన్నీ ఏం చేస్తారు? వంద రోజులు పనిచేసిన డబ్బులు కూడా వెయ్యలేదు. వంద రోజులు పనిచేసిన ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా వెయ్యలేదు. ఈ చంద్రబాబు ఏం చేస్తాండవు? జగన్ ఉన్నప్పుడు ఎట్టేసిండు, ప్రతి వారం వారం వేసేవాడు. ఇప్పుడు ఈ జ చంద్రబాబు వచ్చి ఏం వేస్తాడు, ఏం చేస్తాండవు? పిల్లల డబ్బులు అన్నాడు, పిల్లల డబ్బులు లేవు, తల్లుల డబ్బులు లేవు. పద్దెనిమిది వేల రూపాయలు అన్నాడు, పద్దెనిమిది వేల రూపాయలు కూడా ఇవ్వలేదు, అన్నీ మానేసిండు. ఇంటికి ఒక ఆడ మనిషికి పదిహేను వేలు నెలకి ఇస్తాను అన్నాడు, పదిహేను వందలు. ఆ పదిహేను వందలు కూడా ఒక్క రూపాయి కూడా లేదు. ఏం చేస్తాడో చంద్రబాబు ఇప్పుడు దాకా చెప్పండి? ఏ అధికారి కూడా రావట్లే. నిద్రపోతాండా, కొనుకు మారేసుకొని ఏం చేస్తాండవు? అది అట్ట పెట్టాలి, నీకు తెలవదు. వాళ్ళకి తడిసేది ఏంటి?
నవ్వకూడదు, నవ్వకూడదు, సీరియస్ గా మాట్లాడాలి.
ఒక ఎంఆర్ఆవు రాలే, ఒక ఎవ్వరు కూడా ఇంతవరకు అజాలేరు ఈ ఊళ్ళోని. మరి ఏం చేద్దాం అనుకుంటారు? తల్లులకు పిల్లలకి ఏదన్నా రోగం వచ్చినా కూడా ఎటు పోవటానికి కూడా బోటు లేదు, ఏమీ లేదు. ఏం చేస్తాక దారి కూడా లేకుండా ఉంది. ఉన్నారో చచ్చారని మేము మమ్మల్ని గుర్తియ్యరు. ఓటు వచ్చాక మాత్రం అజాకు వస్తారు, అందరం కానొస్తాం, అందరి దగ్గరికి వస్తారు. ఒకసారి చూసుకో చంద్రబాబు, మేము ఎట్లా ఉన్నాము ఈ గడ్డి దేశాలు అడవి దేశాలలో ఉండి మమ్మల్ని ఇప్పటి వరకు మీరు గుర్తిస్తలేదు, ఒక్క అధికారి కూడా రాలే.
అదే ఎందుకు చేతగానే ప్రభుత్వం, గత ప్రభుత్వంలోని ఎంతగానో ఉండే ఇట్లా గోదావరి వచ్చిందంటే కూరగాయలు బియ్యం అన్నీ వచ్చాయి.
నవ్వకండి బాబు.
ఇప్పుడు ఏ లేవు. అది
విఆర్పురం మండలం కట్ చేసే.
పెట్టుండి.